మూడో ప్రశ్న, మత్తయి సువార్త రెండో అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాల గురించి వివరించండి.
ఏంటిది? చదవది.
కె సుందర్రాజు గారు. మత్తయి సువార్త రెండో అధ్యాయం కె సుందర్రాజు గారు.
ఏ నేను చాలా ప్రశ్నలు వేస్తున్నాను నేను.
అవునండి.
తర్వాత
మత్తయి సువార్త రెండో అధ్యాయము పదహారు పదిహేడు వచనాలు, పదిహేడు పద్దెనిమిది వచనాలు. అందువలన రామాలో అంగలార్పు వినబడెను, ఏడ్పును మహారోదన ధ్వనియు కలిగెను. రాహేలు తన పిల్లల విషయమై ఏడ్చుచు వారు లేనందున ఓదార్పు పొందనొల్లక ఉండెను అని ప్రవక్త అయిన యిర్మీయా ద్వారా చెప్పబడిన వాక్యం నెరవేరెను.
నెరవేరెను. ఇప్పుడు ఇప్పుడు మనం చెప్పిన ప్రశ్న ఉంది కదా, ప్రశ్న జవాబు ఎన్నది?
అవునండి.
ఆరు వందల రెండు.
రెండో ప్రశ్న
ఆరు వందల రెండు పూర్తిగా వినాలి. ఎవరు?
సుందర్రాజు గారు.
సుందరరాజు. సుందరరాజే కాదు, ఈ ప్రశ్న ఎవరికైతే ఉందో మత్తయి సువార్త రెండో అధ్యాయం పదిహేడు పద్దెనిమిది ఎవరికైతే ఉందో, ఇప్పుడు మనం ఏం చెప్పాం?
పదిహేడు పద్దెనిమిది వచనాలు.
ఆరు వందల రెండులో చెప్పాం.
అవును,
అంటే యేసు ఎప్పుడు పుట్టాడండి ఇవన్నీ చెప్పాం కదా.
చెప్పాము.
ఇదంతా తీసుకోవాలి, చూసుకోవాలి.
అవును.
చూసుకున్న తర్వాత ఎప్పుడైతే యేసు ప్రభు కనపడలేదు ఎవరికి? హేరోదు.
హేరోదికి హేరోదికి
ఎక్కడికి వెళ్ళిపోయాడు? ఐగుప్తుకి వెళ్ళిపోయాడు. అప్పుడు అతను ఏ యేసు ప్రభుని చంపనాకి ఆ యొక్క యూదయ దేశం చుట్టుపట్ల, యూదయ దేశంలో పుడుతున్నాడు కదా, బెత్లెహేం ఎఫ్రాతా పుడుతున్నాడు కదా, ఆ బెత్లెహేం ఎఫ్రాతా చుట్టుపక్కల ప్రాంతంలో పిల్లలందరూ మొత్తం చంపించేశాడు.
అవును అవును.
యేసు ఎక్కడున్నాడు అప్పుడు?
నజరేత్ ఐగుప్తు దేశంలో ఉన్నారు.
ఐగుప్తులో ఉన్నాడు. ఎక్కడున్నాడు?
ఐగుప్తు దేశంలో ఉన్నారు.
అది ఇంకో దేశం, ఇదేమి ఇస్రాయేల్ దేశం.
అవును.
యేసు ప్రభు పుట్టింది ఎక్కడ?
ఇస్రాయేల్ దేశం,
ఇస్రాయేల్ దేశము, యూదా ప్రాంతము, బెత్లెహేం, లేకపోతే నజరేత్, ఇస్రాయేల్ దేశం.
బెత్లెహేం,
యేసు ఉన్న చోటు ఎక్కడ?
ఐగుప్తు దేశంలో ఉన్నారు.
ఐగుప్తు దేశంలో పెట్టారు. దేవుడండి మనిషి గెలుస్తాడా, దేవుడు గెలుస్తాడా?
దేవుడే గెలుస్తారంట.
ఈ లోపల చుట్టుపట్ల ప్రా ప్రాంతంలో, యూదయ దేశంలో చుట్టుపట్ల ప్రాంతంలో మొత్తం చంపించేశాడు. ఎన్నో వేల లక్షల మంది పిల్లలు చనిపోయారు.
చనిపోయారు.
అప్పుడు ఇది రాయబడింది, రామాలో అంగలార్పు వినబడెను, ఏడుపును.
అంగలార్పు వినబడిను, ఏడ్పును మహారోదన ధ్వనియు కలిగెను.
ఇది ఇర్మియా గ్రంథంలో ఉంటుంది చూడు, ఇర్మియా ముప్పై ఒకటి, ఇర్మియా ముప్పై ఒకటి పదిహేను పదహారు వచనాలు.
యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయము పదిహేను పదహారు వచనాలు. యెహోవా ఎలాగు సెలవిచ్చున్నాడు, ఆలకించుడి, రామాలో అంగలార్పును మహారోదన ధ్వనియు వినబడుచున్నది.
ఆలకించు.
రాహేలు తన పిల్లలను గూర్చి ఏడ్చుచున్నది, ఆమె పిల్లలు లేకపోయినందున ఆమె వారిని గూర్చి ఓదార్పు పొందనొలకి ఉన్నది పొందనొలకి ఉన్నది ఉన్నది.
ఓదార్పు పొందనెల్లక. ఆది కాండము ముప్పై ఏడో అధ్యాయము, ఆది కాండం ముప్పై ఏడో అధ్యాయము ముప్పై వచనం.
ఆదికాండం ముప్పై ఏడవ అధ్యాయము ముప్పై వచనం.
తన సహోదరుల యొద్దకు తిరిగి వెళ్ళి, చిన్నవాడు లేడే, అయ్యో నేను ఎక్కడికి పోదుననగా, వారు యోసేపు అంగీని తీసుకుని ఒక మేకపిల్లను చంపి దాని రక్తములో ఆ అంగీ ముంచి ఆ విచిత్రమైన నిలువుటంగిని పంపగా, వారు తండ్రి యొద్దకు దాన్ని తెచ్చి, ఇది మాకు దొరికెను, ఇది నీ కుమారుని అంగీ అవునో కాదో గుర్తుపట్టమని చెప్పిరి. అతడు దాన్ని గుర్తుపట్టి, ఈ అంగీ నా కుమారునిదే, దుష్టమృగము వారిని తినివేశాను, యోసేపు నిశ్చయముగా చీల్చబడెను అనెను.
ముప్పై ఐదు వచనం చదివా?
ముప్పై ఐదు వచ్చు.
కాబట్టి యోసేపు విషయంలో కూడా తండ్రి ఏం చేశాడు? ఏడ్చాడు, చనిపోయాడని.
అవును, చనిపోలేదు.
కానీ చనిపోలేదు. అలాగే యేసు ప్రభువు కూడా చనిపోలేదు, చనిపోలేదు కానీ
ఐగుప్తు దేశంలో ఉన్నారు,
యేసు ప్రభు చనిపోలేదు కానీ ఆయనకి బదులుగా ఎంతమంది పిల్లలు చనిపోయారు.
చనిపోయారు.
కాబట్టి యాకోబుకి నలుగురు భార్యలు ఎలాగొచ్చారు? రాహేలు ద్వారా వచ్చారు. ఎలాగొచ్చారు?
రాహేలు ద్వారా వచ్చారు.
రాహేలు లేకపోతే నలుగురు రారు. అర్థమవుతుందా? రాహేలుకి పిల్లలు లేకుండా దేవుడు చేశాడు. అందుకని రాహేలు తర్వాత ఏమని చేసుకున్నాడు? రాహేలు కంటే ముందు
లేయని చేసుకో
లేని చేసుకున్నాడు. ఆమెకి ఆరుగురు మగ పిల్లలు పుడతారు. నాకు కూడా పిల్లలు పుట్టాలని జిల్ఫాని ఇస్తాడు. ఆమె జిల్ఫాని ఇచ్చింది కాబట్టి రాహేలు
బిల్హాన్ ఇచ్చింది. బిల్హాన్
బెల్హాన్ ఇలాగ ఒకరినొకరు ఇచ్చుకుంటూ వచ్చి ఆఖరికి లే యొక్క గర్భంలో పుట్టినోళ్ళు, లేయ దాసికి పుట్టినోళ్ళు, దాని తర్వాత ఎవరు రాహేలుకి పుట్టిన రాహేలు యొక్క దాసికి పుట్టినోళ్ళు, తర్వాత లాస్ట్లో రాహేలుకి పుట్టినోళ్ళు.
రాహేలుకు పుట్టిన
వీళ్ళందరూ సంతానం ఎవరి సంతానం అనుకుంటున్నావు? రాహేలు సంతానం లెక్క. రాహేలు రాహేలు లేకపోతే అక్క కూడా పెళ్ళి అవుతుంది.
సంతానం కింద.
రాహేలుని చేసుకున్నాను కదా, గొర్రెలు కాసాడు అతను.
అవునవును అవునవును.
ఆ ఏడు సంవత్సరాలు అయిపోయిన తర్వాత నీ చిన్న కుమార్తె కొరకు ఏడు సంవత్సరాలు నేను గొర్రెలు కాస్తానంటే ఏడు సంవత్సరాలు అయిపోయిన తర్వాత పెళ్లి చేయమంటే పెద్దాన్ని తీసుకొచ్చి పెట్టాడు. ఎవరు? మాంగారు.
లాబాను
లాభం ఏంటని అడిగితే మా దేశం ఆచారం కాదు, పెద్దదనగా చిన్నదాన్ని పెళ్లి చేస్తాం కాబట్టి పెద్దని పెళ్లి చేసాం, కావాలంటే ఇంకొక ఏడు సంవత్సరాలు చేయి, దానిని నీకు ఇస్తుంది, అప్పుడు రాహేలు నీకు ఇస్తా అంటాడు. మళ్ళీ రాహేలు కోసం చేశాడు.
ఏడు సంవత్సరాలు కొలువు చేశారు.
అలాగా రాహేలు పిల్లలు కనపడడం వల్ల రాహేలు ఏం చేసింది? అక్కడ మీద పోటీ పడడానికి తన యొక్క దాసి
అవును, బిలహా.
ఏం పేరు బిల్హాని ఇచ్చాడు. బిల్హా పిల్లలు బిల్హా పిల్లలు అదే నేను ఇస్తానని చెప్పేసి ఎవరు లేయ కూడా జిల్ఫాని ఇస్తుంది.
లేయా జిల్ఫాన్ ఇచ్చింది. అవును.
ఆమెకి జిల్ఫాకి ఇద్దరు, బిల్హాకి ఇద్దరు, ఎవరు రాహేల్
రాహేలుకి ఇద్దరు.
రాహే లేయకేమో ఆరుగురు, లేయకి ఎంతమంది అయ్యారు మొత్తం?
లేయాకి అవును ఆరుగురు,
పది మంది.
పది మంది అయ్యారు.
లాస్ట్లో దేవుడు రాహేలు పిల్లలు.
రాహేలుకి
అంటే ఈ పిల్లలందరూ ఎవరిని బట్టి పుట్టారు?
రాహేలుని బట్టి
ఇశ్రాయేలీలందరూ ఎవరి వల్ల ఎవరి వల్ల పుట్టారు? యాకోబుకి ఇశ్రాయేలీలు ఎవరి ద్వారా పుట్టారు? రాహేలు ద్వారా పుట్టారు. రాహేలు లేకపోతే పన్నెండు మంది పుట్టడానికి వీల్లేదు, ఇద్దరు పుట్టాలి.
పిల్లలు.
అందుకని ఇక్కడ రా యాకోబు యొక్క సంతానం అంతా కూడా రాహేలే కన్నట్టు లెక్క, అది లెక్క ఇక్కడ.
ఓకే.
అందుకని రాహేలు తన పిల్లల విషయమై ఏడ్చుచు వారు లేకపోయినందున ఓదార్పు అంటే యేసు ప్రభుని చంపేనాకి వీడు పూనుకుని యేసు దొరక అంటే ఈ కట్టింగ్లో యేసు ప్రభు చచ్చిపోతాడని.
ఏడ్చుచు వారు లే లేకపోయినందున ఓదార్పు పొందనలకి అన్నది పొందనలకి అన్నది. అవునండి,
అందుకని గొప్ప రోదన వినబడిందని యిర్మీయా రాశాడు.
వినబడింది. ముప్పై ఒకటి పదిహేనులో.
కాబట్టి ఈ విధంగా దీనికి ఇదే జవాబు. అంటే హేరోదు యేసుని చంపబోయి యేసు దొరక్క చుట్టుపక్కల ప్రాంతంలో అందరిని చంపేశాడు.
అవును,
అప్పుడు ఎవరు ఏడ్చినట్లు లెక్క?
రాహేలు ఏడ్చిన.
రాహేలు. రాహేలు లేకపోతే యాకోబుకి పన్నెండు మంది పుట్టడానికి అవకాశం లేదు. అందుకని రాహేలే మెయిన్. అక్క పిల్లలన్నా, అక్క దాసి పిల్లలైనా, రాహేలు దాసి పిల్లలైనా, రాహేలు ఇద్దరు పిల్లలైనా అందరూ కలిసి రాహేలుకి పుట్టినట్టు లెక్క.
రాహేలు పిల్లలు. అవును,
రాహేలు లేకపోతే
ఎంతమంది పిల్లలు చెప్పండి.
ఆ రాహేలుకే మొట్టమొదటి ఇద్దరు పిల్లలు పుట్టేస్తే చెప్పాలి, ఎవరికి పుట్టనట్లేదు.
అవును.
అందుకని యాకోబుకి పన్నెండు మంది పిల్లలు రాహేలుకి వల్ల కలిగినట్టే లెక్క. అది అది అని తెలుసుకోలేదు ఎవరు?
సుందర్రాజు గారు.
సుందరరాజు. ఈ వర్తమానాలు మళ్ళీ చర్చలో చెప్పుకుంటాడు, మన ద్వారా తెలుసుకుంటాడు.
అదే.
ఇక్కడితో ఈ జవాబు పూర్తి చేస్తాను.